ఓం జై శ్రీరామ్. సర్వజ్ఞుడైన శ్రీరామచంద్రుడు భరద్వాజ మహర్షితో భరతుడు రాజ్యపాలనను సమగ్రముగా చేయుచున్నాడా? ప్రజలు అందరూ యోగక్షేమములతో ఉన్నారా? మా తల్లులు అందరూ సుఖ సంతోషములతో ఉన్నారు గదా అని అడిగినప్పుడు ఆ ముని చిరునవ్వు చిందించుచు ఆ ప్రభువుతో ఇట్లు పలికెను. రఘువర, భరతుడు జటాధారి అయి దీక్షతో మసలు కొనుచు నీ రాకకై ఎదురు తెన్నులు చూచుచున్నాడు. అతడు నీ పాదుకలను ముందుంచుకొని రాజ్య పరిపాలన గావించుచున్నాడు. అంతఃపురవాసులేగాక ప్రజలెల్లరునూ సుఖముగా ఉన్నారు. పూర్వం నీవు తండ్రి ఆజ్ఞను పాటించుటకై ధర్మబద్ధుడవై రాజ్యాధికారమునకు దూరమై సర్వస్వమును త్యజించి నారచీరలను ధరించి సీతాలక్ష్మణ సహితుడివై కాలినడకతో నా ఆశ్రమమునకు వచ్చితివి. యుద్ధ విజేత, సమస్త భోగములను త్యజించి స్వర్గము నుండి దిగివచ్చిన దేవతల వలెనున్న నిన్ను జూచి అప్పుడు నేను మిగుల బాధపడి తిని. కైకేయి వచనములకు కట్టుబడి వనములలో లభించడి కందమూల ఫలములను స్వీకరించుచు వనవాస దీక్షను గడిపితివి. రావణాది దుష్ట రాక్షసులను జయించి కృతకృత్యుడివై బంధుమిత్రులతో కూడి ఇప్పుడు ఇక్కడకు విచ్చేసిన నిన్ను గాంచి నేను పరమ సంతుష్టుడనైతిని. రఘువీర, వనవాస సమయమున నీవు పొందిన సుఖ దుఃఖములను అన్నింటినీ నా తప ప్రభావమున నేను ఎరుగుదను.
జనస్థానమునందు మహర్షులను రక్షించుటకై ఖరదూషణాదులను హతమార్చి తాపసుల బాధలను తొలగించితివి. మారీచుడు బంగారు లేడి రూపములో వచ్చినప్పుడు ఆ మాయాహరిణమును జూచి సీతాదేవి ముచ్చటపడెను. అనంతరము నీవు ఆశ్రమమును లేకుండుట జూచి సీతాదేవి ఒంటరిగా ఉండుట గమనించి దుష్ట రావణుడు నీ భార్యను అపహరించెను. ఆమెకై అన్వేషించుచున్నప్పుడు త్రోవలో మీకు అడ్డము వచ్చిన కబంధుని హతమార్చితివి. క్రమముగా పంపాతీరమునకు చేరితివి. అనన్య భక్తురాలైన శబరికి దర్శనమిచ్చిన పిమ్మట సుగ్రీవునితో మైత్రి నెరపతివి. వాలిని నిహతుని గావించి కిష్కిందకు సుగ్రీవుని రాజును చేసితివి. సీతాన్వేషణకై వానరులు నలుదిక్కులకును వెళ్ళిరి. మారుతి అద్భుత కృత్యములు వనర్చి లంకలో ఉన్న సీతాదేవి జాడను తెలుసుకుని వచ్చి నీకు ఊరట గూర్చెను. పిమ్మట వానరుల సహకారముతో నలుని పర్యవేక్షమున సేతును నిర్మింపజేసితివి. సమరోత్సాహముతో ఉన్న వానర యోధులు లంకను పూర్తిగా దహించి వేసిరి. దేవకంటకుడైన రావణుని, అతని పుత్రులను, బంధువులను, అమాత్యులను, అతని చతురంగ బలములను, వాహనములను నెలగూల్చితివి. దేవతలు నిన్ను దర్శించి నీకు వరములను ఇచ్చిరి. ధర్మాత్మ, ఈ విషయములన్నింటినీ నేను నా తపఃప్రభావమున ఎరుంగదును అని ఆ భరద్వాజ మహర్షి రఘురామునితో పలికెను. శస్త్రధారులలో శ్రేష్ఠుడా, నేనును నేడు నీకు పరమ సంతోషముతో వరమునిచ్చెదను అని ఆ మహర్షి పలికెను. ఆర్ఘ్యపాద్యములను స్వీకరింపుము. అయోధ్యకు రేపు వెళ్ళవచ్చును. ఆశ్రమమునందే ఈరోజు సేద తీరుము అని ఆ ప ఆ మహర్షి పలికెను. అంతట శ్రీరాముడు హర్షముతో మహర్షి ఆజ్ఞను తలదాల్చి ఆయన వనర్చిన అతిథి సత్కారములను సాదరముగా స్వీకరించెను. ఆ రాఘవుడు ఆ మహామునిని ఇట్లు ప్రార్థించెను. ఎల్ల కాలముల యందును వృక్షములు మధుర రస పరిపూర్ణములైన ఫలములను ఇచ్చుచుండుగాక. నేను అయోధ్యా మార్గమున ప్రయాణించుచున్నప్పుడు అమృత తుల్యములైన వివిధములగు ఫలములు కొల్లలుగా లభించు లభించుచుండుగాక అని ఆ మహర్షిని అడిగెను. అంతటా మహాతపస్వియగు ఆ భరద్వాజ మహర్షి రఘురామునకు మాట ఇచ్చినంతనే చెట్లన్నీయును స్వర్గమునందలి దివ్య వృక్షముల వలె మారిపోయెను. పువ్వులు లేని వృక్షములు పుష్పములతో నిండెను. పండ్లు లేని చెట్లు ఫలభరితములయ్యెను. మోడు వారిన చెట్లన్నీయు పచ్చని ఆకులతో కలకలలాడెను. అవి తేనెలను స్రవింపజేసెను. అచటి నుండి అయోధ్యకు వెళ్ళు మార్గమున ఇరువైపుల ఎందును వృక్షములన్నీయును పుష్ప ఫల మధుర రసములతో నిండిపోయెను. భరద్వాజ మహర్షి యొక్క తప ప్రభావము అపారమైనది. అసంఖ్యాక పరివారములతో చతురంగ బలములతో ఆనాడు విచ్చేసిన భరతునకు మధుర పదార్థములతో చక్కని ఆతిథ్యముని ఇచ్చిన మహానుభావుడతడు. రావణ వధానంతరము పెక్కుమంది వానరులతో విభీషణాది రాక్షసులతో కూడి వచ్చిన రామచంద్ర ప్రభువునకు భక్తి ప్రవృత్తులతో ఆతిథ్యమును వసంగిన మహాముని అతడు. ఆ మహాత్ముడు శ్రీరాముని వనవాస దీక్షను, దుష్ట శిక్షణను, శిష్ట రక్షణమును తన తపశ్శక్తిచే దివ్య దృష్టితో దర్శింపగలిగెను. ఆ ముని తప ప్రభావమున అయోధ్యా నగరము వరకు గల సమస్త వృక్షములను పుష్పఫలభరితములాయెను. ఆ ఫల వృక్షములను జూచి వానరోత్తములు ఎంతయో సంతసించిరి. వేల కొలిదిగా ఉన్న ఆ కపివరులు సమృద్ధిగా ఉన్న ఆ దివ్య ఫలములను తనివి తీరా భక్షించిరి. పిదపవారు స్వర్గమును జయించిన వారి వలె హర్షముతో పొంగిపోయిరి. శ్రీరాముడు అయోధ్యను గూర్చి క్షణకాలము ఆలోచింపసాగెను.
ఒక నిర్ణయమునకు వచ్చిన పిమ్మట ఆ ప్రభువు కపివరుడైన హనుమంతుని పిలిచి ఇట్లు పలికెను: మారుతి, నీవు అయోధ్యా నగరమునకు వెళ్ళుము. తల్లులు మా తల్లులు మొదలగు వారి క్షేమ సమాచారములను తెలుసుకొనిరమ్ము. మొట్టమొదట నీవు శృంగిబేర పురమునకు వెళ్ళుము. వన సంచారి నిషాద్ రాజు అయిన గుహుని అచట కలుసుకొని నేను అతని యోగక్షేమములను అడిగినట్లు తెలుపుము. అతడు నాకు గాఢ మిత్రుడు, అంతేకాదు ప్రాణతుల్యుడు. అతడు నిశ్చింతగానున్న నా క్షేమ సమాచారములను ఆరోగ్య భాగ్యములను విన్నంతనే ఎంతయో సంతోషపడును. అనంతరం నిషాద ప్రభువైన ఆ గుహుడు నీకు అయోధ్యా మార్గమును తెలిపెను. అచటి నుండి అయోధ్యకు వెళ్ళి భరతుని కలుసుకొనుము. నేను అతని యోగక్షేమ సమాచారములు అడిగినట్లు తెలుపుము. పిదప నేను సీతాలక్ష్మణ సహితుడినై వనవాస దీక్షను పూర్తి చేసుకొని క్షేమముగా తిరిగి వచ్చినట్లు వివరింపుము. దుర్మార్గుడైన రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోవుట, నేను సుగ్రీవునితో మైత్రిని నెరపుట, వాలిని వధించుట, వానరులు సీతాదేవి కొరకై వెదుగుట, నీవు సమస్త నదులకు సంగమస్థానము, అపారమైన జలములకు నిధి అయిన సముద్రమును లంఘించి సీతాజాడను కనుగొనుట, సాగర తీరమునకు చేరి సముద్రుని దర్శించుట, సముద్రముపై సేతువును నిర్మించుట, నేను రావణుని హతమార్చుట, బ్రహ్మదేవుడు దేవేంద్రుడు వరుణుడు నాకు వరములను ప్రసాదించుట, పరమేశ్వరుని అనుగ్రహముచే మా పితృపాదులైన దశరథ మహారాజును దర్శించుట, రాక్షస రాజైన విభీషణుడు వానర ప్రభువైన సుగ్రీవుడు మొదలగు ఆత్మీయులతో నేను అయోధ్యానగర సమీపమునకు చేరుట మున్నగు విషయములను భరతునకు వివరింపుము. మారుతి, ఈ మాటలను అన్నింటి విన్నప్పటికీ భరతుని ముఖ కవలికలను గమనింపుము. అంతేగాక నా ఎడల అతని వైఖరిని గురించియు పరికింపుము అని శ్రీరామచంద్ర ప్రభువు మారుతితో పలికెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.